ప్రతి ఇంట్లో కూడా మాసం మొత్తం ఒక పండగ వాతావరణం మనకు నెలకొని ఉంటుంది. అయితే మరి ఈ కార్తీక మాసం సందర్భంగా ఈ వనభోజనాల కార్యక్రమాలు, ఇలాంటి ఇళ్లలో పేరెంటాలు ఇవన్నీ జరుపుకోవడం ఎందుకు అంటే మనిషి సంఘజీవి. మనం ఎందుకు కలుసుకుంటాము? ఈరోజు ఇక్కడ ఒక రెండు వందల మంది ఇక్కడికి రావడం జరిగింది అంటే కారణం ఏంది? ఇది మనందరికీ సంబంధించిన ఒక పండగ అని వస్తారు. పెళ్ళిళ్ళు అయితే వస్తారు, పేరెంటాలు అయితే వస్తారు, వేరే బర్త్డే ఫంక్షన్లు అయితే వస్తారు. ఏదో ఒక ఫంక్షన్ ఉంటేనే మనం కలుసుకుంటాం. కాబట్టి ఈ విధంగా భారతీయ సాంప్రదాయంలో ప్రజలను కలిసి ఉండే విధంగా ప్రజలందరినీ ఒక దగ్గర కలిపేందుకు గాను రకరకాలైన ఫెస్టివల్స్, పండగలు, కార్యక్రమాలు ఏర్పడతాయి. అందులో ఈ యొక్క కార్తీక మాసం కూడా ఒకటి. మనము బయటికి మాటల పూర్వకంగా ఇది గొప్పది అని కాదు. ఈరోజు ఇక్కడ వచ్చిన స్త్రీలందరినీ చూస్తే కూడా వాళ్ళందరూ కూడా లక్ష్మీదేవ లక్ష్మీదేవి యొక్క ప్రతిరూపాల్లాగా పట్టు చీరలు కట్టుకొని, బంగారు నగలు వేసుకొని, ఆ రకరకాల అలంకరణలతో వస్తున్నారు వాళ్ళు. అది మరి మనం ఎంతో గర్వించదగ్గ విషయం. ఇది భారతదేశంలో తప్ప మరి మిగతా దేశాలలో ఇలాంటి పండగలు ఎక్కడ లేవు. ముస్లిమ్స్ కానీ క్రిస్టియన్స్ కానీ ఏ పండగ లేదు, కేవలం మనకే ఉన్నది. ఈ గొప్పతనం ఎప్పుడు తెలుస్తుంది అంటే మనము వేరే సాంప్రదాయాలు అక్కడ అక్కడ పోయినప్పుడు మనకు తెలుస్తుంది. ఎవరైనా ముస్లిమ్స్ మ్యారేజ్ పోతే అర్థమవుతుంది, జనాల ఒకవైపు ఉంటారు, వేరే వాళ్ళ ఒకవైపు. అందరు కూడా నైంటీ పర్సెంట్ అక్కడికి వచ్చేంత బుర్కలు వేసుకుంటారు, లోపల పోయినాక తీసేస్తారు. ఓ ఆట ఓ పాట ఏమీ ఉండదు. ఇవాళ ఇక్కడికి వచ్చేసి కొంచెం ఎప్పట్లాగానే మనం ఆలస్యంగానే స్టార్ట్ చేస్తున్నాం. ప్రతిసారి అంటున్నాం సకాలంలో చేయాలి అని, కానీ సమావేశాలు ఎప్పుడు కూడా ఆలస్యంగా స్టార్ట్ కావడం వల్ల ప్రోగ్రాం కొంచెము భంగమైనట్టు అనిపిస్తుంది. ఈరోజు కూడా కొంచెం ఆలస్యంగా అయింది కాబట్టి మనకు ఆట పాట కొంచెం ఆ, ఆ, తగ్గినట్టు అనిపిస్తున్నది. అయినా కానీ ఒక్క విషయాన్ని మనం అభినందించాలి. ఇంట్లో ఒక అతిథి వస్తేనే మనం ఎంతో కింద మీద పడతాం. అతిథిని ఏ విధంగా సత్కరించాలి, ఏ విధంగా మర్యాద చేయాలి, ఏ విధంగా సంతృప్తిపరచాలి అని. మరి ఈరోజు రెండు వందల మంది అతిథులను సంతృప్తిపరిచే కార్యక్రమాన్ని రంగారెడ్డి తూర్పు శాఖ వారు మరి చేపట్టి దాన్ని విజయవంతం చేస్తున్నారు అంటే మనం అందరం కూడా ఫస్ట్ రంగారెడ్డి శాఖ వారిని, తూర్పు శాఖ వారిని చప్పట్ల ద్వారా అభినందించాలి.
ఇది మామూలు విషయం కాదు. ఇప్పుడు ఇంత పెద్ద ప్రోగ్రామ్ కు ఎంత లేదన్నా ఒక లక్ష రూపాయల ఖర్చు అవుతుంది. అధ్యక్షుల వారు చాలా స్పష్టంగా చెప్తున్నారు, ఎవరికి ఎవరి దగ్గరికి పోయి మేము చందాలు వసూలు చేయకుండా, చేయి చాపకుండా, ఇబ్బంది పెట్టకుండా మాకై మేము సెల్ఫ్ రిలయంట్, అంటే మాకై మేము ఆర్థిక వనరులను ఏర్పరచుకొని తద్వారా ప్రోగ్రామ్ చేస్తున్నాము అన్నారు. నిజంగా కూడా అది చాలా గొప్ప విషయం. ఒక కార్యక్రమం చేయాలంటే ఎవరు పదివేలు ఇస్తారు, ఎవరు ఐదు వేలు ఇస్తారు అని అడగడం అనేది చాలా అవమానకరంగా కూడా అనిపిస్తున్నది. ఉన్నది చిన్న కమ్యూనిటీ, ఉన్న వాళ్ళందరూ middle class, upper middle class వాళ్ళే. ఆర్థికంగా ఎవరికి కూడా సంపత్తి పెద్దగా ఉన్నవాళ్ళు కాదు. కానీ కార్యక్రమాలు చేయాలన్న కోరిక ప్రతి ఒక్కరికి ఉంటది. సో ఇవన్నింటినీ దృష్టిలో పెట్టుకొని మరి రంగారెడ్డి తూర్పు శాఖ జగన్మోహన్ రెడ్డి గారి, జగన్మోహన్ రెడ్డి అనే వస్తున్నారు, రెడ్డి గారు మీరు సీఎం అయ్యేటట్టే ఉన్నారు. జగన్మోహన్ రాజు గారి టీం చాలా పర్ఫెక్ట్ గా పనిచేస్తున్నది. వారిని అందరం కూడా అభినందించాల్సిందే. ఈ కార్యక్రమం గత మూడు సంవత్సరాల నుంచి ఇంత పెద్ద కార్యక్రమాలు చేస్తున్నారు. రవీంద్ర భారతి కార్యక్రమానికి అయితే రాని వాళ్ళు దురదృష్టవంతులు, వచ్చిన వాళ్ళు సంపూర్ణంగా అదృష్టవంతులు. అబ్సల్యూట్.